S S M B twenty nine గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారట సితార. ఇక నాన్న లుక్ అదిరిపోతుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సితార. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు గారాల పట్టి సితారకు సోషల్ మీడియాలో ఉన్న ఫాలోయింగ్ గురించి మనందరికీ తెలిసిందే. సినిమాల్లోకి రాకపోయినా ఓ స్టార్ హీరోయిన్కి ఉన్నంత క్రేజ్ ఉంది సితారాకి. ఈమె ఇన్స్టాలో ఒక్కో పోస్ట్ పెడితే చాలు నిమిషాల్లో వైరల్ అయిపోతుంది. అతి చిన్న వయసులోనే అత్యధిక ఫాలోవర్స్ను సంపాదించుకుంది సితార. అయితే ఈ చిన్నారి త్వరలోనే వెండితెరపైకి రావడం ఖాయమంటూ కూడా చెప్పుకొస్తున్నారు నెటిజన్స్. సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా పలు సందర్భాల్లో ఇదే విషయాన్ని కూడా చెప్పుకొచ్చారు. చదువు పూర్తయిన తర్వాత సినిమాల్లోకి వచ్చే ఛాన్స్ ఉంది సితార అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. ఇదిలా ఉంటే హీరోయిన్గా రాకమునుపే పలు సంస్థలకు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నారు సితార. తండ్రిని మించిన తనయురాలు అనిపించుకుంటూ తాజాగా సితార పాప హైదరాబాద్లోని పంజాగుట్టలో పీఎంజే నలభై ఫోర్త్కి ఓపెనింగ్కి వచ్చింది. దీంతో మహేష్ అభిమానులు పెద్ద ఎత్తున అక్కడికి వచ్చారు. షాప్ ఓపెనింగ్ అనంతరం సితార మీడియాతో మాట్లాడుతూ Mahesh Babu Rajamouli S S M B twenty nine గురించి ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో నాన్న లుక్ అదిరిపోతుంది. మీరు ఊహించుకున్నదానికంటే ఎక్కువగా ఈ సినిమా ఉంటుంది. ఇంతకంటే ఈ సినిమా గురించి ఎక్కువగా నేను చెప్పలేను అంటూ, అలాగే తాను బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్న పీఎంజే కోసం మరోసారి మహేష్తో కలిసి యాడ్ చేయబోతున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట.